కన్యారాశి వారు మిస్ కాకుండా చూడాల్సిన వీడియో రేపు సర్వ ఏకాదశి నుండి వీరికి కాలం కలిసి రాబోతూ ఉంది. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలిగే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. కన్యా రాశి వారు దేనిని కూడా అంత సులభముగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. ఇది వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. వీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి వారికి గతంలో ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి సమయం. ప్రారంభించిన సమస్యలను బుద్ధిబలంతో చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఇష్టదైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇవ్వబోతూ ఉందండి. విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. సమాజంలో మంచి పేరు కూడా సంపాదించుకుంటారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వారికి సమయంలో అంతా కూడా మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా సంతోషంగా వీరు కాలాన్ని కూడా గడుపుతారు. కొన్ని వ్యవహారాల్లో ఆర్థిక లాభాన్ని పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని మాత్రం వీరు చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువులతో విభేదాలు కలగవచ్చు కనుక జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాలి. వారాంతంలో మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు 2024 సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఏ విషయాల్లో వీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం.
కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకున్న విధంగానే జరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఎక్కువ భాగం చాలా అనుకూలంగా ఉంటుందండి. సంవత్సరం అంతా రాహు గోచరం అనుకూలంగా ఉండకపోవడం చేత సంవత్సరంలో కొన్ని కొన్ని నెలలు ఉద్యోగంలో కొన్ని సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క సహోద్యోగులతో సరైన అవగాహన లేకపోవడం మరియు చీటి మాటికి కూడా వారితో గొడవలు రావడం వల్ల ఈ సమయంలో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా పనిచేసే చోట ఎవ్వరి సహకారం కూడా లేకపోవడం మరియు చేస్తానని ఒప్పుకున్న పనులు సమయానికి చేయకపోవడం వలన పై అధికారులతో అవమానాలు ఎదురవడం కూడా జరగవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా గొప్పలకు పోయి మీ శక్తికి సామర్థ్యానికి మించినటువంటి పనులు చేయడానికి ప్రయత్నించడం మంచిది కాదు. దీని కారణంగా మీరు ఆ పనులు చేయకపోవడమే కాకుండా మీ సహోద్యోగుల దృష్టిలో కూడా చులకనయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏడవ ఇంట్లో రాహు గోచారం కారణంగా మీకు ఇబ్బందులు కలిగించాలని మరియు మీ పనులకు ఆటంకాలు కలిగించాలని కూడా ఎవరో ఒకరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ఈ సమయంలో శని గోచారం కూడా అనుకూలంగానే ఉంటుంది కనుక ఉద్యోగం పోవడం కానీ లేదా ఉద్యోగం విషయంలో ఇతర ఇతర సమస్యలు కానీ అయితే మాత్రం మీకు కలగవు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయిస్తారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కూడా వీరు కలిగి ఉంటారు. కన్యా రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేరండి. రచయితగా, లేఖకునిగా వీరు రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించినటువంటి విషయాల్లో వీరు వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కూడా కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ఈ రాశి వారికి ధనమును చక్కగా వినియోగించుకోగలిగినటువంటి నేర్పరితనము ఉందండి. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతున్నాయి. కన్యా రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. ఈ కన్యా రాశి వారి జీవితంలో వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధము కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి కూడా చాలా విలాసవంతమైనటువంటి జీవితాన్ని కూడా వీరు గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళా రంగాలలో వీరు ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తే కన్యారాశి వారు బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరికి కలుగుతుంది. కన్యారాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు అయితే మాత్రము ఉండవు. ఈ రాశి వారికి ఇతరులను గురించిన ఆలోచనలు ఎప్పుడు కూడా మనసును బాధ పెడుతూ ఉంటాయి. ఇతరులు వారి గురించి ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస కూడా వీరికి అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారి అదృష్ట సంఖ్యలు 2, 3, 5 మరియు 6. ఈ రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీంతో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజు అయితే మంగళవారం మాత్రం అశుభ దినము. ఎప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు చాలా అదృష్ట బలాన్ని పెంచుతుంది. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వల్ల మీ దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.